హాయ్ అండి అందరికి కూడా గుడ్ మార్నింగ్ అనమాట. ఎందుకంటే ఈరోజు నేను ఉదయాన్నే ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి అందుకే అందరికీ గుడ్ మార్నింగ్ అని చెప్తున్నాను. ఈరోజు వచ్చేసి మనము ఇది ట్రోల్స్ కానీ అట్లా ఏమి కాదండి, జస్ట్ మనం ఒక అవగాహన కోసం అనేసి. బహుశా ఇప్పుడు అందరికీ తెలిసే ఉండిద్దండి, ఇప్పుడు తెలివి లేని వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. అందరికి కూడా చాలా చాలా తెలివిలు ఉన్నాయి. మన 6th class నుంచే అన్నీ తెలిసిపోతున్నాయి, మంచి చెడు ఏదని తెలుస్తున్నాయి. అలానే 10th class వచ్చే లోపే మనకి చాలా అవగాహనలు వచ్చేస్తున్నాయి, అది అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా సరే. ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఇంకా నేను ఈరోజు వీడియోలో ఏం చెప్పాలి అనేసి అనుకుంటున్నానంటే, మనం మాట్లాడుకోకూడదు వాళ్ళ గురించి, ఎందుకంటే ఎవరి వ్యక్తిగత విషయాలు వాళ్ళవి, వాళ్ళ వ్యక్తిగత విషయాలు మాట్లాడటానికి మనం మాట్లాడకూడదు. కానీ వాళ్ళ విషయాలు ఏం బట్ ఉన్నదే చెప్తున్నాము, లేనిదైతే ఏమీ వాళ్ళ గురించి అయితే చెడుగా ఏమి చెప్తలేదు. కాకపోతే ఏంటంటే మనం వీడియోస్ చూస్తున్నాం కదా వాళ్ళవి, మరి మనకు తోచింది కూడా మనం చెప్పాలి కదా అనేసి ఈ వీడియో అనమాట. అంతే తప్ప ఇంకా వేరే ఏం లేదండి, వాళ్ళని ఏమి ఉద్దేశించి కాదు, మంచిగానే చెప్తాము. మనకి సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలామంది ఫేమస్ అవుతున్నారండి, మేము తప్ప. ఎందుకంటే ఇంకా మాకు ఫేమస్ ఇంకా అవ్వలేదన్నమాట. సో చూద్దాం, మనం వీడియోస్ చేసుకుంటూ పోతే ఏదో ఒకటి వీడియో ఖచ్చితంగా వస్తుంది కదా. ఇంకా ఆలస్యం లేకుండా టాపిక్ అయితే చెప్పేస్తానండి మీకు. మనకి అందరికీ తెలిసిందేనండి, మనకి ట్రాన్స్జెండర్ ankitha raj గారి గురించి తెలుసు. సారీ, ఇప్పుడు ankitha raj కాదు, ankitha naidu గారు. సో ఆవిడ గురించి అయితే ఈరోజు మాట్లాడుకుందామండి. సో జస్ట్ నేను మామూలుగా మాట్లాడుతున్నాను తప్ప వారినైతే ఎలాంటి ఉద్దేశించి కాదండి, ఉన్నదే మనం చెప్తున్నామే తప్ప లేనిదైతే ఏమి చెప్పటం లేదు. మనకి ankitha naidu అనగానే మనకు గుర్తొచ్చేది రాజ్ అండి. ఎందుకంటే ఆవిడ పేరు ఇదివరకు ankitha raj ఉండేదన్నమాట, ఇప్పుడు పేరు మార్చుకున్నారు. చాలామందికి తెలిసే ఉంటుంది ఆవిడ అసలు ఏంటి ఎలా అనేసి. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా, ఫస్ట్ అంటే ఫస్ట్ నుంచి కాదు, మధ్యలో ఒక వీడియో నుంచి నేను ఆమెను ఫాలో అయ్యాను. అంటే మనకి వస్తూనే ఉంటాయి కదండి, మనం సబ్స్క్రైబ్ చేసుకున్నా కానీ ఫాలో అయినా కానీ వాళ్ళు ఏది పెట్టినా కానీ మనకి వస్తూనే ఉంటాయి కదా. అలా వచ్చినప్పుడు చూస్తున్నాను. ఎందుకంటే ఆమె మ్యారేజ్ చేసుకున్నప్పుడు, ఆమె హల్దీ ఫంక్షన్ చేసుకున్నప్పుడు అవన్నీ కూడా చూసాము. అలానే ఆమె రాజ్ తోటి మ్యారేజ్ అయినప్పుడు కానీ, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినప్పుడు కానీ, అలానే వాళ్ళ అమ్మగారి కోసం ఆవిడ గృహాన్ని మంచిగా నిర్మించి గృహప్రవేశం జరిగినప్పుడు కానీ, ఆ గృహప్రవేశంలో ఆమె చాలా గ్రాండ్గా చేసినప్పుడు రాజు కానీ, అలానే అంకిత గారు కానీ వీళ్ళు డ్యాన్స్ చేయటం కూడా మనం అన్నీ చూసాము. చాలా చోట్ల కూడా మనకి ట్రాన్స్జెండర్ తెలుసు కదా, ఆవిడ దిష్టి తీస్తున్నప్పుడు రాజు ఉండటం కానీ, అలానే వాళ్ళు వీడియోస్లో డ్యాన్సులు చేయటం కానీ, వాళ్ళు మాట్లాడటం కానీ, ఇవన్నీ కూడా చాలా వరకు చూస్తూనే ఉన్నాము. బట్ ఏంటంటే ఆవిడ విడిపోయినప్పుడు మనం అప్పుడు చూడలేదండి. ఎందుకంటే రోజు చూడం కదా మనము, ఎందుకంటే ఎవరి పనుల్లో వాళ్ళకుంటాము, ఖాళీ ఉంటే చూస్తాము అంతే తప్ప పని కట్టుకొని చూడం కదా, వచ్చినప్పుడు చూస్తాము. అంటే ఈ మధ్య ఆమె ఏదో వీడియో చూస్తున్నప్పుడు వాళ్ళిద్దరు విడిపోయారు అనేసి అన్నారు. అయ్యో ఏంటి వాళ్ళిద్దరు విడిపోయారా అనేసి నేను షాక్ అయ్యానండి. అప్పుడు నేను వీడియోస్లో చూస్తే ఆవిడైతే మనకి ఏమీ చెప్పలేదు. సడన్గా ఆమె ఇన్స్టా ఏదైతే పేరు ఉందో ankitha raj అనే పేరు నుంచి అంకిత నాయుడుకి ఆమె చేంజ్ అవటం జరిగింది. వాళ్ళు ఎందుకు విడిపోయారు, దేనికి విడిపోయారు అనేది అసలు ఎవరికి తెలియదండి. అంటే మన వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి తెలిసిద్ది, బట్ మనకి తెలియదు కదా. వాళ్ళ విషయాలు మనకి ఎలా తెలుస్తాయి, ఇంట్లో విషయాలు వాళ్ళు చెప్తేనే తెలుస్తాయి కదా. సో అలానే మనకి ankitha naidu గారు ఎక్కడా చెప్పలేదు, అలానే రాజుగారు ఎక్కడా చెప్పలేదు. మనకి ఈ మధ్య రాజుగారు ఇండైరెక్ట్గా కూడా చెప్తున్నారు. ఇంకా మనకి చాలామంది కూడా వాళ్ళ మీద వీడియోస్ చేస్తున్నారు, వాళ్ళు కలిసి ఉంటే బాగుండిద్ది అనేసి అంటున్నారు. సో నేను కూడా అనుకున్నాను, ఎందుకంటే వాళ్ళ బాండింగ్ అనేది చాలా బాగుండిద్దండి. ఆమె ankitha naidu గారు కూడా చాలా వరకు మేము పిల్లల్ని దత్తత తీసుకుంటాము, ఎందుకంటే మనకందరికి తెలిసింది కదా ఆమె ట్రాన్స్జెండర్ ఉమెన్ అని అందరికీ తెలిసిందే. సో ఆమె పాత వీడియోస్ మీరు చూస్తే ఆమె చెప్పింది కూడా, మీరు ముందుకి హ్యాపీగా వెళ్ళిపోవాలంటే ఎవరినైనా అడాప్ట్ చేసుకోండి అను, లేకపోతే మనకి ఇవి ఉంటాయి కదండి సరోగసి ద్వారా పిల్లల్ని కనమని, అట్లా సజెషన్ ఇచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను అని ఆవిడ అందండి. కావాలంటే మీరు ఆవిడ వీడియోస్లో కూడా చూడొచ్చు. అయితే మేము అనుకునే వాళ్ళం అనమాట, అరే మంచిగా ఉన్నారు వీళ్ళిద్దరు. ఎందుకంటే నార్మల్గా అందరూ కూడా ఇప్పుడు మనకి ఎంతమందిని చూడలేదండి ట్రాన్స్జెండర్ అంటే, వాళ్ళని తప్పుగా అనట్లేదు, వాళ్ళు పాపం నమ్మకంతో ఒక మనిషిని దగ్గరికి తీస్తారు, అలానే ప్రేమిస్తారు, పెళ్లి చేసుకోవాలనుకుంటారు. కానీ వీళ్ళేంటంటే కొంతమంది ఈ మగవాళ్ళు వాళ్ళ బుద్ధి పోనిచ్చుకోరు కదా, వాళ్ళ అవసరానికి వాడుకుంటాము, లేకపోతే వాళ్ళని మళ్ళీ వేరే వాళ్ళతో రిలేషన్ పెట్టుకోవటము, వాళ్ళని చంపేయటము. రీసెంట్గా కూడా మనకి ఒక ట్రాన్స్జెండర్ని పాపం చంపేసేసారు కదా, ఆమెని చాలా ముక్కలు ముక్కలుగా చేసేసి ఎక్కడో వేశారు కదా. ఇలాంటివి మన న్యూస్లో వస్తూనే ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు ధర్నాలు చేశారు, అతన్ని మాకు అప్పచెప్పాలనేసేసి. పాపం రీసెంట్గానే ఒక ఆమెని అతి దారుణంగా చంపేసేసారు కదా. అలానే ఇంకో ఆమెని, ఆమె కొంచెం పొలిటీషియన్ టైప్ అనమాట, ఆమెను కూడా కారులో హత్య చేశారు కదా. ఇలా మనం ట్రాన్స్జెండర్ మీద చాలా చాలా చూస్తూనే ఉన్నాము. ఇంకోటి మనకి బంజారా ఆమె ఉంది కదా, ఆమె పేరు నాకు రావట్లేదండి ఇప్పుడు, బంజారా ఏదో ఉంది ఆమె పేరు, మన హైదరాబాదులోనే. ఆమెను కూడా ఒక అతను మోసం చేశాడు కదా. ఆమె ఇంటర్వ్యూలు ఇచ్చి అవి ఇచ్చి ఇవి చేయించి పాపం ఎంత ఏడ్చి ఎంత చేసింది ఆమె. ఆమెను కూడా చీట్ చేశారు కదా. ఆమె కూడా మ్యారేజ్ చేసుకుంది, బ్లాక్గా ఉండిద్ది ఆమె, బంజారా ఏదో ఉందండి ఆమె పేరు, మీకు తెలిస్తే కామెంట్స్లో చెప్పండి, నాకు ఈ టైంలో గుర్తు రావట్లేదు. పాపం ఆమెను కూడా ఒక అతను మ్యారేజ్ చేసుకొని వాళ్ళు చక్కగా ఇద్దరు ఇంటర్వ్యూలు ఇచ్చి అన్నీ చేసి, కానీ ఆఖరికి మళ్ళీ ఏడుస్తూ ఆమె ప్రశాంతి ఆమె పేరు, ఆమె ఎంత ఏడ్చి అంత చేసిందండి. మరి అట్లా చీట్ చేసేవాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళిద్దరూ ఏంటంటే చాలా బాగుండేవాళ్ళు. ఆమె కూడా ఏంటంటే ఎందుకంటే ట్రాన్స్జెండర్కి మనందరికీ తెలిసిందే కదా, ఆమె చెప్పింది కూడా కొన్ని వీడియోస్ మీకు ఆమె గుర్తుందో లేదో కానీ ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళకి మేము అడాప్ట్ చేసుకుంటామని చెప్పినట్లు, లేకపోతే మనము వాళ్ళు ఎందుకంటే మన సరోగసి ద్వారా తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే రాజుగారు మేలే కదా, మనకి సరోగసి ద్వారా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు చాలా జరుగుతున్నాయి అలా కూడా. సో మనకి ఏంటంటే సడన్గా వాళ్ళిద్దరూ దూరం అయిపోవటంలో చాలామందికి కూడా ఫ్యాన్స్కి, ఎవరైతే వాళ్ళ ఫ్యాన్స్ ఉన్నారో పాపం వాళ్ళ ఫ్యాన్స్ చాలా హర్ట్ అయ్యారు. వాళ్ళల్లో నేను కూడా ఒకదానండి. అదే నేను చెప్పాను కదా ఇందాక, అయ్యో ఏంటి ఇలా అయిపోయారు, ఎంత మంచిగా ఉండేది వీడియోస్, ఎంత మంచిగా చేసేది, ఆమె వేసుకునే నగలు, ఆమె ఎంత బాగుండేది. ఎందుకంటే కొన్ని టెంపుల్స్లో చూసాము వాళ్ళిద్దరిని కూడా, అలా అనుకున్నామండి. కాకపోతే ఏంటంటే మరి దేవుడు విధిరాతని ఎవరు మార్చలేరు కదా. ఎందుకంటే నిజంగా నేను ఒకటి చెప్తానండి నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి. సో ఏదైనా కానీ మనకి భర్త మంచిగా ఉండాలండి. భర్త మంచిగా ఉన్నప్పుడే మనం ఏదైనా చేయగలుగుతాము. జోర్దార్ సుజాత వాళ్ళ అత్తగారు అంటారు కదా, ఒకటి ఒక భర్త గురించి ఒక పాపులర్ డైలాగ్, అప్పుడు పాపులర్ డైలాగ్ ఒకటి ఉందండి. భర్త మంచోడైతే ఆడది దునియానే ఏలుతుంది, భర్త సహకరించకపోతే ఆడది ఏమీ చేయలేదు, అసలు ఏమీ చేయలేదు, అదే భర్త కానీ సహకరించి అన్నీ చూస్తే దునియానే ఏలుతుంది ఆడదనేసి అంటారు కదా. సో భర్త బాగుంటే మనకి ఇంక చెప్పనవసరం లేదండి, అందరికీ తెలిసిందేను. కానీ మరి మనకి వాళ్ళ రీజన్స్ ఏంటో మనకి తెలియలేదు కాబట్టి రీజన్స్ తెలియకుండా మనం మాట్లాడకూడదు. చాలామంది కూడా వాళ్ళని కలవాలని, వాళ్ళు హ్యాపీగా ఉండాలని, పాత రోజులు రావాలని చాలా వరకు కూడా మెసేజ్లు పెట్టి, మెసేజ్లు కూడా, ఎందుకంటే మనం ఒక వీడియోని ఇంట్రెస్ట్గా చూడటం అనేది మనం వీడియో కన్నా మెసేజ్లు ఎక్కువ చూస్తానండి, నేనైతే అలానే చూస్తానండి. సో ఉన్నప్పుడు ఆమె సడన్గా ఒక షాక్ ఇచ్చేసింది. ఆమె ఆల్రెడీ ఎంగేజ్మెంట్ చేసుకున్న వీడియోస్ అయితే ఆమె ఇన్స్టాలో పోస్ట్ చేసింది. సో అంటే మళ్ళీ మ్యారేజ్ అనమాట. ఇంక మనం ఇంకేం చేయలేం కదా, మనం ఇప్పుడు మనకి వాళ్ళ ఇష్టం అది, మనం ఏం చేయలేం కదా. విడిపోయి ఒక 1 year ఏమో అవుతుంది. కాకపోతే అంకిత గారు అన్నీ ఆలోచించుకోకుండా ఏమి చేయరు కదా. అదే నేను ముందు అన్నాను కదండి, ఆలోచన లేకుండా ఇప్పుడు ఎవరు ఉండరు, ప్రతిదీ ఆలోచిస్తారని. ఆమె ఆలోచించి అందరితో సహకరించి ఏదో చేసుకుంది. సరే మనకంటే మనం చూద్దాము. అయితే ఆమె షాక్ ఇచ్చేసింది అనమాట. ఏదైతే మనకి ట్రోల్స్ చేస్తున్నారు, ఇంటర్వ్యూలు కొన్ని ట్రాన్స్జెండర్స్ వచ్చేసి ఆమె గురించి చెప్తున్నారు, వీళ్ళు ఇందుకు ఈడిపోయారు. కానీ ఎక్కడైతే మనకి అంకిత గారు అయితే చెప్పలేదు. సో సడన్గా మనకి ఇన్స్టాల్ ఏంటంటే ఆమె ఒక ఆమె ఒక మ్యారేజ్ చేసుకుంది వేరే వాళ్ళు అనేది మనకు అర్థమవుతుందండి. అంటే ఆమె పెళ్లి కూతురు చేసింది, ఆమె హల్దీ ఫంక్షను, ఇవన్నీ కూడా మనకి చూసామన్నమాట అవి. దాంతో ఆమె ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది, నేను మ్యారేజ్ చేసుకుంటున్నానని. తొందరగా ఫినిష్ చేస్తానండి. ఇంకా రాజుగారి విషయంకి వస్తే, రాజుగారి వీడియోస్ ఈ మధ్యనే ఆయన కూడా ఇన్స్టాలో ఉన్నాడు. అప్పుడు ఇన్స్టాలో చూసినప్పుడు ఒక సాడ్ సాంగ్స్, ఒక డిప్రెషన్లో ఉన్నట్లుగా అలా వీడియోస్ పెడితే ఓకే ఎప్పటికైనా కొంచెం కలుస్తారేమో అనుకున్నా, కానీ ఫైనల్గా వాళ్ళు ఏంటంటే కలవలేదు. ఇంకా రాజుగారు కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టేసి ఆయన ఒక క్లారిఫికేషన్ అనేది ఇచ్చారండి. మీరు గమనించే ఉంటారు. నేనైతే ఆయన ఛానల్ ఫాలో అవుతున్నాను. ఎందుకంటే ఆయన ఓపెన్ అయ్యాడు అనమాట. ఓపెన్ అయిన ఇండైరెక్ట్గా చెప్తున్నాడు ఆయన, మన అందరు కూడా నాకు కామెంట్స్ చేస్తున్నారు మీరు కలవాలని, అది నేను బ్రతికుండగా నా కంఠంలో ప్రాణం ఉండగా మేము కలవటం అనేది జరగదని ఆయన 100 to 200% అయితే చెప్పేశారండి. కావాలంటే మీరు వీడియోస్లో కూడా చూసుకోవచ్చు, ఎందుకంటే ఆయన చెప్పినవే నేను చెప్తున్నాను తప్ప వేరే ఏమి కాదు. ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు. సో మేము ఎప్పటికీ నా గుండెల్లో ఊపిరున్నంత వరకు మేము ఎప్పటికీ కలవము, ఎవరి దారులు వారు, వాళ్ళు ఎందుకు విడిపోయారు అనేది కూడా కొంచెం కొంచెం హింట్ ఇచ్చారు. అంటే ఆమె పద్ధతులు నాకు నచ్చకపోవచ్చు, నావి ఆమెకి నచ్చకపోవచ్చు, ఎట్టే అది కనుక క్లియర్గా చెప్పలేదు కానీ బట్ కొంచెం అయితే అర్థమయ్యేటట్లుగా అయితే చెప్పారు విడిపోయారని. ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఆయన కూడా మ్యారేజ్ చేసుకుంటున్నారో లేకపోతే లవ్లో ఉన్నారో అది మనకు తెలియదు, కానీ ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చారు. ఏమనంటే నన్ను అభిమానించే వాళ్ళు కూడా ఉన్నారు, నా వీడియోస్ చూసేవాళ్ళు కూడా, ఎందుకంటే మళ్ళీ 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 అడుగుతున్నారు మీరు కలుస్తారా, మీరు కలిస్తే హ్యాపీగా ఉంటారు, అలా అడగకండి, ఎందుకంటే నా వీడియోస్ చూసేవాళ్ళు కూడా హట్ అవుతున్నారు, వాళ్ళ పేరెంట్స్తో నన్ను అడిగేస్తున్నారు. అంటే దాని అర్థం ఏంటండి, ఆయన మ్యారేజ్ అనేది చేసుకోవటానికి ఓకే అనుకోవాలి, లేదు అనేసి అంటే ఆయన లవ్లోనే ఉండాలి అని డైరెక్ట్గా చెప్పేశారు ఆయన. మీరు అలా కామెంట్స్ పెట్టి వాళ్ళు భయపడుతున్నారు, వాళ్ళు భయపడుతూ నాకు మెసేజ్ నన్ను అడుగుతున్నారు మళ్ళీ కలుస్తారా ఏంటి మీరు అనేసేసి, మీరు అలా పెట్టొద్దు, మేము ఎప్పటికీ కలవని ఒక క్లారిటీ అయితే ఇచ్చారండి. సో ఇద్దరు సపరేట్గా, మన అంకిత గారు అయితే ఎక్కడ చెప్పలేదు, కానీ రాజు గారు అయితే ప్రతిదీ కూడా హింట్ ఇస్తానే ఉన్నారు, మనం అర్థం చేసుకోవటమే. సో ఏదేమైనా కానీ ఇద్దరు వేరు అయిపోయారు, అది విధి రాసిన దాంట్లో మనం ఏం చేయలేమండి. ఎప్పుడైనా కానీ అంకిత గారు ఆల్రెడీ, ఎందుకంటే ఒకటి ఆల్రెడీ పెయిన్ ఉండిద్ది ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళు ఒక కొన్ని ఇయర్స్ కలిసి ఉండి విడిపోయారంటే తప్పకుండా అయితే జ్ఞాపకాలు ఉంటాయి, కొన్ని వాళ్ళ మధ్య స్నేహం ఉంటుంది. ఇవన్నీ మర్చిపోవటానికి కొంత జీవితం కావాలి. మేబీ ఆ జీవితము ఇంకో అతను ఆమె లైఫ్లోకి వచ్చాడు కాబట్టి అది మంచిగా ఉండాలని, మళ్ళీ ఇలాంటివి జరగకుండా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎందుకంటే రాజుగారు అయితే ఇంకా క్లారిటీ అయితే ఇచ్చారు, మేము ఎప్పటికీ కలము, ఆయన ఒక కొత్త జీవితంలో అడుగు పెడుతున్నారు అన్నట్టుగా క్లారిటీ. సో ఆయన కూడా వచ్చి కొత్త జీవితంకి స్వాగతం పలికి హ్యాపీగా ఉండాలని కోరుకుందామండి. సో ఇదేనండి. సో మనం ఇంకేం చెప్తామండి, అంతే కదా, ఎవరి డెసిషన్స్ వారివి, ఎవరి లైఫ్ వాళ్ళది. సో ఇప్పుడు లైఫ్లు సెట్ అయిపోతున్నాయి, హ్యాపీగా ఉన్నాయి అంటే మనకి ఆశ్చర్యపోవాలి, కానీ లైఫ్లు విడిపోతున్నాయి అంటే పెద్ద ఆశ్చర్యపడమని అవసరం లేదు. ఇప్పుడు అన్నీ అవే ఉంటున్నాయి కదా. సో అదండి. సో వాళ్ళిద్దరూ మంచిగా లైఫ్ని లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.